ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదినం సందర్భంగా డెబ్బై వార్డులో పాతగాజువాక మండలం అధ్యక్షురాలు దేనికొండ పావని ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు ఎవరైతే ఉన్నారో మొత్తం డెబ్బై వార్డులో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు అన్ని ఆరు సచివాలయాల పరిధిలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులకి డెబ్బై మందికి పాలు, అలాగే గుడ్లు, పాదరక్షలు వాళ్ళందరూ కూడా నిత్యం వార్డులో తిరుగుతూ వాళ్ళ విధి నిర్వహణలో ఉపయోగపడాలనే ఉద్దేశంతో డెబ్బై మందికి పాదరక్షలు ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదినం పురస్కరించుకొని పదిహేను రోజులు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ శ్రీ లక్రా సోంబాబు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గూటూరు శంకర్రావు గారు, అలాగే మరో సీనియర్ నాయకులు నాగేశ్వరరావు గారు, ఆడార్ తాతబాబు గారు అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాటా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా అక్కడ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా పాలు, అలాగే గుడ్లు, పాదరక్షలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా ప్రపంచంలోనే ఎవరు గౌరవించిన విధంగా పారిశుద్ధ్య కార్యక్రమంలో హక్కును చేర్చుకుని వారి పాదాలు కడిగి ఆ విధంగా అటువంటి కార్యక్రమం నిర్వహించారు. దేశంలో ఏ ఒక్క ప్రధానమంత్రి కానీ నేటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కానీ పారిశుద్ధ్య కార్యక్రమాలని ఆ విధంగా గౌరవించిన పరిస్థితులు లేవు. అది ఒక్క భారతీయ జనతా పార్టీలోనే నరేంద్ర మోడీ గారి ద్వారా సాధ్యమైంది ఆ విధమైన గౌరవం. ఎందుకంటే మనం ఏదైతే వ్యర్థాలను మలినాలను విడిచిపెట్టిన మలినాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి వారు విధి నిర్వహణలో అకుంఠిత దీక్షతో పనిచేస్తారు. అందువల్ల వాళ్ళని గౌరవించాలని ఆవశ్యకత ఉంది. దానిలో భాగంగానే ఈరోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు గౌరవించడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను.